శాసనసభ్యులు గోలకట్టి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపొడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి శుభ్రాజమ పండలాగుడి బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ విభాగంలో ఇప్పటివరకు తొమ్మిది మంది రైతు సోదరుల పేరు నమోదు చేసుకున్నారు ఈ తొమ్మిది మంది రైతు సోదరులకు డ్రాస్తున్నారని కమిటీ వారి ఆధ్వర్యంలో కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి జాతి వారు మొదటి సీటు ఎవరికైతే వస్తుందో వారు ఒక అరగంటలో రెడీగా ఉండాలి అదే విధంగా గౌరవ శాసనసభ్యులు వారు అతిథులు మహా ఈ ఎంపీ గారు వీళ్ళంతా వస్తున్నారు కనుక వారు వచ్చే ముందు ఏదన్నా సమాచారం ఉంటే వచ్చే జాతకి చెప్తారండి ఆగా ఉంటే సమయమే ఇరవై ఐదు నిమిషంలో టీం ఏడుగురు క్రమశిక్షణ పాటించాలిగా టీషర్ట్ ధరించి రావాలి తప్పనిసరిగా ప్రతి జత వరకు కూడా మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామిషలతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సింకి సురేంద్ర రెడ్డి గారు గౌరవస్ గారు సింకి సాకేత్ రెడ్డి గారు రెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపాఠ జిల్లా మొట్టమొదటి జాతక చోటికి రావాలి రెడీగా ఉండాలి ఒక అరగంటలో చీటీ శ్రీ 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 బలి పోలేరమ్మ తల్లి ఆశీస్లతో బుల్స్ పాలూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికూర మండలం బాపట్ల జిల్లా బుడ్డగిత్త వరద ఏడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా నరసింహాలయన్ లయన్ ఓకే రావాలి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు టంగుటూరు మండలం బాపట్ల జిల్లా మూడవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి గారి ఆశీస్లతో జిఎన్ఆర్ బుల్స్ ట్కే రెడ్డి గారు దినేష్ రెడ్డి గారు జిల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా శ్రీ మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ గోల్స్ లక్కు నాగ శివశంకర్ గారు జేసీ అగ్రహారం వేసవారిపేట మండలం ప్రకాశం జిల్లా మహాదేవ కొండపేట రౌడీ నాలుగో జతగా పోటీ హనుమాన్ బోస్ ఐతరా సత్యనారాయణ గారు కుప్పోలు కోలాటం పంతులు గారు కుప్పోలు గ్రామం గుర్రంపూర్ మండలం నల్గొండ జిల్లా నంది విష్ణు ఎనిమిదవ పోటీకి రావాలి శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో పొందుగుల ఈశ్వర్ చౌదరి గారు తెలుగు జర్నలిస్ట్ ఫారం ప్రెసిడెంట్ గారు విజయవాడ విజయవాడ రావు కృష్ణా జిల్లా ఆరు శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీసులతో పివిఎస్ఆర్ బోల్స్ పౌలర్ వీరాస్వామి సోదరు గారు బల్లికురవ సుబ్రహ్మణ్యం బజరంగి రెండవ జతగా పోటీకి రావాలి మొట్టమొదటి జతగా శ్రీశ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి గారు ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ సురేంద్ర రెడ్డి గారు గోరు ఎస్టి గారు సుంకి సాకేత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉజనగర్ వారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి మొత్తం తొమ్మిది జతలండి